పశ్చిమాసియా ప్రాంతం నివురుగప్పిన నిప్పులా మారింది. ఏడాది కాలంగా ఆ ప్రాంతంలో యుద్ధ జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నా యుద్ధానికి మాత్రం బ్రేక్ పడడం లేదు. పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్, ఇజ్రాయెల్ మధ్య మొదలైన పోరు ఇప్పుడు పశ్చిమాసియా ప్రాంతం మొత్తం పాకుతుంది. ఇటీవల ఇజ్రాయెల్ పై ఇరాన్ దాడులు చేయడంతో యుద్ధ మేఘాలు మరింత విస్తరించాయి. దీంతో ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇరాన్ పై ఖచ్చితంగా ప్రతీకార దాడులు తీర్చుకుంటామన్న ఇజ్రాయెల్ టెహ్రాన్ ను కోలుకోలేని దెబ్బ కొట్టేందుకు అణు కేంద్రాలపై దాడి చేసే అవకాశం ఉంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం పశ్చిమాసియా మొత్తం యుద్ధ క్షేత్రంగా మారిపోతుంది.
ప్రస్తుతం వరుస యుద్ధాలతో పశ్చిమాసియా ప్రాంతం రణరంగాన్ని తలపిస్తోంది. ఓవైపు హమాస్, హిజ్బొల్లాతో యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్ను టార్గెట్ చేసుకోబోతోంది. ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులతో విరుచుకుపడ్డంతో ఏ క్షణమైనా ప్రతీకార దాడులు ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో పశ్చిమాసియాలో జరుగుతున్న యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలున్నాయంటూ ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇరాన్ దాడులు ప్రారంభించినప్పటి నుంచి సోషల్ మీడియా వేదికగా మూడో ప్రపంచ యుద్ధం గురించి నెటిజన్లు చర్చిస్తున్నారు. అటు ఉక్రెయిన్పై రష్యా యుద్ధం 2 ఏళ్లు దాటినా ఆగే సూచనలు కనిపించడం లేదు. ఇటు గాజాపై ఇజ్రాయెల్ మొదలుపెట్టిన దాడులకు ఏడాది పూర్తవుతోంది. ఇరాక్, యెమన్, సిరియాల్లోని ఉగ్రవాద సంస్థలు ఇప్పటికే పాలస్తీనాకు దన్నుగా ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నాయి. దీంతో ఆయా దేశాలను కూడా ఇజ్రాయెల్తో యుద్ధం దిశగా లాగుతున్నాయి. వీటికి తోడు లెబనాన్ను వైమానిక దాడులతో వణికించి హిజ్బొల్లా అగ్రనేతలను వరుసబెట్టి మట్టుబెట్టిన ఇజ్రాయెల్ తాజాగా భూతల దాడులు చేస్తోంది. ఆ వెంటనే ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ఇరాన్ తమపై క్షిపణి దాడులకు మర్చిపోలేని రీతిలో బదులిస్తామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఇప్పటికే హెచ్చరించారు. ఇజ్రాయెల్పై ఇరాన్ మంగళవారం రాత్రి వందల సంఖ్యలో రాకెట్లతో విరుచుకుపడింది. దీంతో ఇజ్రాయెల్ ప్రతిస్పందన ఎలా ఉంటుందనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు కనీ విని ఎరుగని రీతిలో ఉంటాయని తెలుస్తోంది. ఇరాన్లో ఉన్న అణు కేంద్రాలను నేలమట్టం చేయడానికి దీన్ని ఇజ్రాయెల్ అవకాశంగా భావిస్తోంది. ఒకవేళ ఇజ్రాయెల్ ఇరాన్ అణు కేంద్రాలపై దాడి చేస్తే ఇరాన్తో పాటు పశ్చిమాసియాలోని దాని మిత్రదేశాలు మరింత తీవ్రంగా ప్రతిస్పందించే అవకాశం ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేస్తే పశ్చిమాసియా మొత్తం యుద్ధక్షేత్రంగా మారిపోయింది. ప్రస్తుతం ఆ ప్రాంతం మందుపాత్రగా మారిపోయిందని, ఇప్పుడు ఎవరూ దానిపై ముందు కాలు పెడతారనేది మాత్రం వేచి చూడాలని రక్షణ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పశ్చిమాసియాలో తారాస్థాయికి చేరుకుంటున్న ఈ దాడులు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోనవసరం లేదంటున్నారు. ఇజ్రాయెల్పై తమ దాడి ముగిసిందని, కానీ తమపై దాడులకు దిగితే మరింతగా విరుచుకుపడతామన్న ఇరాన్ హెచ్చరించింది. కానీ ఆ హెచ్చరికలను ఇజ్రాయెల్ ఖాతరు చేయడం లేదు. ఇరాన్ క్షిపణి దాడులకు భారీ స్థాయిలో ప్రతీకారానికి రంగం సిద్ధం చేసుకుంటోంది. అందుకు మిత్రదేశం అమెరికాతో పాటు నాటో కూటమి కూడా దన్నుగా నిలవనున్నట్టు తెలుస్తోంది. అమెరికా సాయంతో ఇజ్రాయెల్ ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకుంది. మధ్యధరా సముద్రంలో మోహరించిన అమెరికా యుద్ధ నౌకలు ఇరాన్ క్షిపణులను గాల్లోనే పేల్చేశాయి. అంతేగాక పశ్చిమాసియాలో ఇప్పటికే ఉన్న తమ సైనికులకు తోడుగా మరికొన్ని వేల మంది పంపుతామని అమెరికా ప్రకటించింది. యుద్ధ విమానాల మోహరింపును పెంచనుంది. ఇరాన్పై దాడిలో కూడా ఇజ్రాయెల్కు అమెరికా, నాటో దన్నుగా నిలిస్తే దాని పరిణామాలు తీవ్రంగా మారే అవకాశాలున్నాయి. యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రాన్ని గుప్పెట్లో పెట్టుకోవడంతో ప్రపంచ దేశాలపై ప్రభావం పడుతోంది. ఆ మార్గం గుండా రాకపోకలు సాగించే నౌకలపై దాడులు చేస్తూ, లూటీ చేస్తూ హౌతీలు కలకలం రేపుతున్నారు. దీనివల్ల అంతర్జాతీయ వర్తకం, ప్రపంచవ్యాప్తంగా సరుకు రవాణా భారీగా ప్రభావితమవుతున్నాయి. చమురు నిల్వలు ఎక్కువగా ఉన్న పశ్చిమాసియాపై పట్టు కోసం అమెరికా, రష్యా ప్రయత్నాలు చేస్తున్నాయి. అగ్రరాజ్యాలు రెండు ప్రాంతీయ శక్తులనే పాచికలుగా మార్చుకుని ఎత్తులు పై ఎత్తులు వేస్తూ వస్తున్నాయి. సౌదీకి అమెరికా దన్నుగా ఉంటే ఇరాన్, సిరియా తదితర ప్రాంతాలకు రష్యా అండగా నిలుస్తోంది. వ్యూహాత్మక రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా పశ్చిమాసియా వరకు రష్యాకు చైనా, ఉత్తర కొరియా మద్దతుగా ఉన్నాయి. నాటో ముసుగులో తన ముంగిట్లో తిష్టవేయాలన్న అమెరికా ప్రయత్నాలకు చెక్ పెట్టడానికి ఉక్రెయిన్పై రష్యా ఆక్రమణకు దిగింది. ఆ పోరుకు అంతం ఇప్పట్లో కనిపించడం లేదు. పశ్చిమాసియా రగడ ముదిరితే తమ మిత్రదేశాలకు మద్దతుగా అటు అమెరికా, ఇటు రష్యా కూడా రంగంలోకి దిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మూడో ప్రపంచ యుద్ధం వస్తే దాని పర్యవసానాలు ఊహించలేనంత భయంకరంగా ఉంటాయి. దీంతో ఆ స్థాయికి యుద్ధాన్ని తీసుకువెళ్లే సాహసాన్ని ఏ దేశమూ చేయకపోవచ్చు. ఒకవేళ అలాంటి పరిస్థితి తలెత్తినా ఉద్రిక్తతలను చల్లబరిచేందుకు భారత్తో సహా పలు దేశాలు శాయశక్తులా ప్రయత్నాలు చేస్తాయి. దీంతో ఇప్పటికిప్పుడు మూడో ప్రపంచ యుద్ధం రాకపోవచ్చన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కాకపోతే పశ్చిమాసియా పరిణామాలు ఎటు దారి తీస్తాయో చెప్పలేని పరిస్థితి నెలకొంది. పశ్చిమాసియాపై నానాటికి యుద్ధమేఘాలు దట్టంగా కమ్ముకుంటున్నాయి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడి చినికి చినికి గాలివానగా రూపుదాలుస్తోంది. అటు లెబనాన్కు పాకడంతో పాటు తాజాగా ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య భారీ ఘర్షణలకు దారితీస్తోంది. ఇది పూర్తిస్థాయి యుద్ధంగా మారితే అది రెండు దేశాలకే పరిమితం కాబోదు. మిగతా దేశాలన్నీ చెరోవైపు మోహరించడం ఖాయంగా ఉంది. ఈ నేపథ్యంలో పశ్చిమాసియా దేశాల్లో ఏవి ఎవరి వైపన్నది ఆసక్తికరం. దీనికి సంబంధించి గత ఏప్రిల్లోనే ట్రయల్ కనిపించింది. ఇజ్రాయెల్పై ఉన్నట్టుండి దాడికి దిగిన ఇరాన్కు లెబనాన్తో పాటు యెమన్, హౌతీలు పూర్తి దన్నుగా నిలిచారు. ఇజ్రాయెల్కు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ వంటి పాశ్చాత్య మిత్రులతో పాటు జోర్డాన్, సౌదీ అరేబియా, UAE వంటి పొరుగు దేశాలు మద్దతిచ్చాయి.